జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కాన్స్టిట్యూషన్ జమ్మూ కాశ్మీర్లో అమలు చేస్తా ఉన్నాం. ఎస్సీలకు రిజర్వేషన్స్ ఇచ్చాము, బీసీలకు రిజర్వేషన్ ఇచ్చాము, మహిళలకు రిజర్వేషన్ ఇచ్చాము, ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చాము, మహిళల మీద అత్యాచారాలు నిరోధించే చట్టాలు తీసుకొచ్చాము, మహిళా కమిషన్ పెట్టాము, చైల్డ్ మ్యారేజెస్ బ్యాన్ యాక్ట్ ని ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాము. మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్ తో పొత్తు పెట్టుకున్న సందర్భంగా నేషనల్ కాన్ఫరెన్స్ స్టేట్మెంట్ ఇచ్చింది. మేము అధికారంలోకి వస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీ మళ్లీ తీసుకొస్తాము. కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ లోని అనేక చట్టాలు జమ్మూ కాశ్మీర్ లో అమలు చేస్తా ఉన్నారు. వాటన్నిటిని కూడా ఉపసంహరిస్తాము. మా జిన్నా రాజ్యాంగమే ఉండాలి, ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఉండకూడదనే విధంగా ఈరోజు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ అశాంతి, ఉగ్రవాదము, టెర్రరిజం పెంచాలనేటువంటి దృక్పథంతో ఈ రెండు పార్టీల వ్యవహారం కనిపిస్తా ఉంది. పాకిస్తాన్ బార్డర్ లో వ్యాపారం చేయాలని చెప్పడము, జైల్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంబంధికులందరినీ కూడా విడుదల చేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం, కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యవహారం నేషనల్ కాన్ఫరెన్స్ తో పొత్తు పెట్టుకోవడం విషయంలో రాహుల్ గాంధీ జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మేమేదైతే రిజర్వేషన్స్ అమలు చేస్తా ఉన్నామో దళితులకు, గిరిజనులకు, బీసీలకు, మహిళలకు ఈ రిజర్వేషన్స్ అన్ని కూడా ఈరోజు నేషనల్ కాన్ఫరెన్స్ తో కలిసి కాంగ్రెస్ పార్టీ రద్దు చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి దళితులు కావచ్చు, గుజ్జర్ కావచ్చు, బకర్గాలు కావచ్చు, నేషనల్ కాన్ఫరెన్స్ ఆలోచన పట్ల కాంగ్రెస్ పార్టీ వైఖరి ప్రకటించాల్సింది. హిందువులు పవిత్రంగా భావించేటువంటి శంకరాచార్య హిల్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా పేరును మార్చి తఖ్తే సులేమాన్ గా మేము పిలుస్తామని చెప్పి కూడా నేషనల్ కాన్ఫరెన్స్ ప్రకటించింది. పవిత్రమైనటువంటి హరిపర్వత్ను మేము కోహే మారన్ గా పేరు మారుస్తామని హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు నేషనల్ కాన్ఫరెన్స్ మాట్లాడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రాహుల్ గాంధీ దీనిపైన జవాబు చెప్పాల్సి ఉంటుందిగా నేను కోరుతా ఉన్నాను. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తుంది, భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్ తొలగిస్తుందని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రిజర్వేషన్స్ తీసేసేటువంటి పార్టీతో, అంబేద్కర్ రాజ్యాంగాన్ని జమ్మూ కాశ్మీర్ నుంచి తొలగిస్తామని చెప్తున్నటువంటి పార్టీతో ఏ రకంగా పొత్తు పెట్టుకోబోతున్నారో, నేషనల్ కాన్ఫరెన్స్ తో కలిసి ఏ రకంగా ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నారో రాహుల్ గాంధీ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాను.